రైతుల ఆదాయాన్ని పెంచి ప్రతి గృహంలోనూ ఆనందాన్ని నింపుతోంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట ప్రభుత్వం బలమైన భారత నిర్మాణానికి మూల స్తంభాలుగా నిలిచి భావి భారత రథ సారథుల్ని తయారు చేసి రూపశిల్పులైన ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డిఎస్సీని ప్రకటించింది గౌరవ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం విద్యానామ నరస్య రూపమికం ప్రచన్న గుప్తం ధనమన్నారు కానీ పిల్లల్ని చదివించుకునే కోరిక ఉన్నా చదివించే స్తోమతి లేక ఎవరినో ఒకరిని చదివిస్తూ మిగిలిన వారిని కూలి పనులకు పంపిస్తోన్న తల్లిదండ్రుల వేదనను అర్థం చేసుకున్న గౌరవ్ ముఖ్యమంత్రి వర్యులు బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తూ తల్లికి చేస్తోన్న వందనం ఆంధ్రా తరతరాలు గుర్తుంచుకుంటుంది Honorable Chief Minister is going to review the parade. This is 2nd Battalion APSP Karnool Contingent. Contingent is commanded by Sri S. Raghubabu, Reserve Inspector. 2nd Battalion APSP Karnool Contingent, Parasilistumund Kuvertunaru, Gauronil in Andhra Pradesh, Mukhyamantri Honorable Chief Minister is reviewing 3rd Battalion APSP Kakinada Contingent. Contingent is commanded by Sri A. Simhadri Naidu, Reserve Inspector. థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పీ కాకినాడ కంటిజెంట్ ను పరిశీలిస్తున్నారు గౌరవం ముఖ్యమంత్రి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ రివ్యూయింగ్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజంట్ ది కంటింజెంట్ ఇస్ కమాండెడ్ బై శ్రీ వి తిరుపతి రిజర్వ్ ఇన్స్పెక్టర్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజెంట్ పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు చీఫ్ ముందుకుపే కడప కంటింజంట్ కమాండెడ్ బై శ్రీ టి నాగ శ్రీనివాసరావు రిజర్వ్ బెటాలింగ్ సిక్స్టీన్త్ బెటాలి విశాఖపట్నం కంటింజంట్ కంటిన్యూస్ కమాండెడ్ బై శ్రీ ఎస్వీ రమణ రిజర్వ్ inspector this is apsp brass band contingent and apsp pipe band contingent honorable chief minister is reviewing ncc boys contingent the contingent is commanded by master d Venkanababu. babu honorable chief minister is reviewing ncc girls contingent the contingent is commanded by kumari sheik afrin neha Honorable Chief Minister is reviewing Andhra Pradesh Social Welfare Residential Education Institution Society contingent. Contingent is commanded by Master B Sanni. This is Andhra Pradesh Tribal Welfare Residential Education Institution Society contingent. The contingent is commanded by Master Varun Nayak. Honorable Chief Minister is reviewing Bharat Scouts and Guides contingent. The contingent is commanded by Master P Venkateshwar. అనరబుల్ చీఫ్ మినిస్టర్స్ రివ్యూయింగ్ యూత్ థ్రెడ్ క్రాస్ కంటెంజింట్ కంటెంజింట్ ఇస్ కమాండెడ్ బై కుమారి కే లావణ్య అనరబుల్ చీఫ్ మినిస్టర్స్ రివ్యూయింగ్ ఏపీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కంటెంజింట్ కంటెంజింట్ ఇస్ కమాండెడ్ బై నాయక్ జి యలమందరావు పెరేడ్ లో పాల్గొంటున్న వివిధ కంటెంజింట్లను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యమే మహాభాగ్యమన్నారు కారణాలు ఏవైనా వివిధ క్యాన్సర్లు విజృంభిస్తోన్న వేళ ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్సను అందించే విస్తృత ఏర్పాటుతో పాటు మానవతా దృక్పథంతో దేశంలోనే ప్రథమంగా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య భీమాను కల్పిస్తోంది గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట ప్రభుత్వం పేదరిక నిర్మూలన కోసం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరుపేదలు కడుపు నిండా అన్నం తినడం కోసం ఆర్థిక భారం అని అనుకోకుండా వృద్ధులకు ఇచ్చే పెన్షన్ను భారీగా పెంచి నాలుగు వేల రూపాయలను అందిస్తూ వారి కళ్ళల్లో కాంతులు నింపుతోంది రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకమైన అనుమతులు లభిస్తే పరిశ్రమల స్థాపనకు పెట్టుబడులు వెల్లువెత్తుతాయని తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అవుతుందని దృఢంగా విశ్వసించి ట్రాన్స్పరెంట్ అండ్ లిబరలైజ్డ్ సింగిల్ విండో ను ప్రవేశపెట్టి అంతర్జాతీయ పెట్టుబడిదారుల్లో నూతన ఉత్సాహాన్ని రగిలిస్తోంది రాష్ట ప్రభుత్వం మాటల్లో కాకుండా ప్రణాళికాబద్దమైన కార్యాచరణతో కూడిన చేతల్లో అర్హులైన పేదలందరికీ స్వంత ఇంటి కలను నిజం చేసి చూపించడానికి కంకణబద్దమై ముందుకు వెళుతోంది రాష్ట్ర ప్రభుత్వం ఎందరో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు న్యాయమూర్తులు ప్రభుత్వ ఉన్నతాధికారులు వివిధ సంస్థల ప్రధానాధికారులు వారి కుటుంబ సభ్యుల ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా ముఖ్యమంత్రి గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వెళుతున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆఫ్టర్ ఆల్ ఆల్ ద అండ్ గ్రీటింగ్ పీపుల్ వివిధ కంటింజంట్లను పరిశీలించి ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యాభివాదం ఇచ్చిన అనంతరం ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు స్ట్ ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ రాష్ట ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనుమతి తీసుకున్న పేరేడ్ కమాండర్ శ్రీ ధీరజ్ ఐపీఎస్ మార్చ్ పాస్ ప్రారంభించేందుకై కంటించెంట్ల వైపు వెళ్తున్నారు కులరే కంపెనీ కమాండ్ ఆఫ్ పరేడ్ కమాండ్ కమాండర్స్ ఆఫ్ ఆల్ కంటిన్జెంట్స్ ఆ మూవింగ్ టవర్డ్స్ రెస్పెక్టివ్ కంటెంజెంట్స్ టూ క మార్చ పాస్ట్ పేరే కమాండర్ కమాండర్ అందుకున్న వివిధ కంటింజెంట్ల కమాండర్లు మార్చ్ పాస్ ప్రారంభించేందుకై వారి వారి కంటింజెంట్ల వైపు వెళ్లారు